కాశీపట్టణానికి వెళ్ళడం, కాశీలో ఉండడం, కాశీలో విశ్వనాథుణ్ణి విశాలాక్షిని దర్శనం చేయడం అంత గొప్పవిగా చెప్పబడతాయి. మనం కోరక్కర్లేదు, కోరకుండానే మన జీవితంలో మనకి కావలసినటువంటి సమస్త సుఖములను కూడా కాశీపట్టణం ఇస్తుంది. అందుకే భామ కళ్యాణముల కాటపట్టు కాశీ. అటువంటి కాశీలో మోక్షమునకు పుట్టినిల్లు కాశీ. అసలు కాశీపట్టణంలో మోక్షం పుట్టింది. ఆ కాశీ వెళ్ళినటువంటి వాడికి మోక్షం లభించకపోవడం అన్నది ఉండదు.
నిత్యం జనాలతో కిటకిటలాడే కాశీ గంగా నది. కాశీ గంగా నది ఒడ్డున మరి ఎంత పవిత్రమో మీరే కామెంట్ చేయండి. నిత్యం వేలాది మంది భక్తులు కాశీ గంగా నదిని దర్శించుకుంటున్నారు. మరి ఈ గంగా నది ఎంత పవిత్రమో మీరే తెలుసుకోండి.